సకల జీవరాశులను ప్రభావితం చేసే త్రిగుణ తత్వాన్ని వివరిస్తూ నే రాసి స్వరపరిచిన ఈ పాట మీకోసం. త్రిగుణతత్వం సృష్టి మూలం సత్వరాజస తామసం జీవకోటి నడత నైజం త్రిగుణతత్వ రంజితం. త్రిగుణతత్వం సృష్టి మూలం సత్వరాజస తామసం జీవకోటి నడత నైజం త్రిగుణతత్వ రంజితం. భ్రమరమొకటి ఆలపించ పువ్వు ఒకటి మురిసెరా ప్రోగు చేసిన తేనె ప్రేమతో డోలలాడి ఒసగెరా. భ్రమరమొకటి ఆలపించ పువ్వు ఒకటి మురిసెరా ప్రోగు చేసిన తేనె ప్రేమతో డోలలాడి ఒసగెరా. భ్రమర స్నేహం వలన జరిగే పువ్వు పువ్వు కలయిక పువ్వు ఫలముగా మారి ప్రేమతో కోతి ఆకలి తీర్చెరా. భ్రమర స్నేహం వలన జరిగే పువ్వు పువ్వు కలయిక పువ్వు ఫలముగా మారి ప్రేమతో కోతి ఆకలి తీర్చెరా. త్రిగుణతత్వం సృష్టి మూలం సత్వరాజస తామసం జీవకోటి నడత నైజం త్రిగుణతత్వ రంజితం. తేనె ఫలములు ఒరుల కొసగే పువ్వు గుణము సాత్వికం తేనె పొంది సాయమొసగే భ్రమర గుణము రాజసం. తేనె ఫలములు ఒరుల కొసగే పువ్వు గుణము సాత్వికం తేనె పొంది సాయమొసగే భ్రమర గుణము రాజసం. ఫలము కొరికి రెమ్మ విరిచే కోతి గుణము తామసం. మూడు గుణముల మూలతత్వం జగతి జాతర కారణం. ఫలము కొరికి రెమ్మ విరిచే కోతి గుణము తామసం. మూడు గుణముల మూలతత్వం జగతి జాతర కారణం. త్రిగుణతత్వం సృష్టి మూలం సత్వరాజస తామసం జీవకోటి నడత నైజం త్రిగుణతత్వ రంజితం. గుణము కొద్దీ జీవి బుద్ధి తమస రాజస సాత్వికం బుద్ధి కొద్దీ జీవి బ్రతుకు అధమ సగటు ఉత్తమం.
గుణము కొద్దీ జీవి బుద్ధి తమస రాజస సాత్వికం బుద్ధి కొద్దీ జీవి బ్రతుకు అధమ సగటు ఉత్తమం బుద్ధి మారితే బ్రతుకు మారు శుద్ధి చెందును జీవితం శుద్ధి చెందిన శాంతి కలుగు సిద్ధి పొందును జీవితం బుద్ధి మారితే బ్రతుకు మారు శుద్ధి చెందును జీవితం శుద్ధి చెందిన శాంతి కలుగు సిద్ధి పొందును జీవితం త్రిగుణ తత్వం సృష్ఠి మూలం సత్వరాజస తామసం జీవకోటి నడత నైజం త్రిగుణ తత్వ రంజితం జీవకోటి నడత నైజం త్రిగుణ తత్వ రంజితం. ఇట్లు మీ ప్రియమిత్రుడు గోపి వి ప్రసాద్. నమస్తే.